నమస్తే అండి అందరికీ. మన కోడిపిల్లలు చూడండి, ఇప్పుడు వీటి వయసు వచ్చేసి పదిహేను రోజులు. ఫస్ట్ రోజు నుండి వీడియో చేసి ఫస్ట్ రోజు చేశాను, ఫోర్త్ రోజు కూడా చేశాను వీడియో. సో చూడండి, ఐదు కోడిపిల్లలు వచ్చాయని చెప్పాను. ఈ ఐదు ఏజ్ కూడా ఇప్పుడు ఫోర్టీన్ డేస్ అయితే అయింది. చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయనేది. ఒక్కదానికి కూడా రెప్పలు అయితే కిందికి వెళ్ళలేదు. ఐదు ఎలా పుట్టినాయో అలాగే ఉన్నాయి. చూడండి, ఇదే మన చిక్కు గ్రంబుల్ ఫీడ్ అయితే ఇస్తున్నాము మన వాటికి. మళ్ళీ ఏం మెడిసిన్ వేసాను అనేది కూడా నేను మీకు ఇంతకుముందు వీడియో చేశాను, రీసెంట్ వీడియో చూడండి. లేదంటే అవి మళ్ళీ డిస్క్రిప్షన్లో కూడా పెడతాను ఆ లింక్స్, ఒకసారి చెక్ చేయండి. ఇంకా నెక్స్ట్ వ్యాక్సిన్ వేసాను. ఏం వేసాను అంటే లసోటా వ్యాక్సిన్ అయితే చేశాను. ఆరో రోజు అప్పుడు కోడిపిల్లలకి లసోటా వ్యాక్సిన్ వేసాను. ఎండాకాలం కదా, నైట్లో వేసాను, ఆఫ్టర్నూన్ టైంలో వేయలేదు, నైట్లో వేసాను. ఆ వీడియో నేను వీడియో తీయలేదు, వీడియో తీసే వాళ్ళు ఎవరు లేక వీడియో తీయలేదు. సిక్స్త్ డే అప్పుడైతే లసోటా వ్యాక్సిన్ వేసాను. ఇవాళ కానీ రేపు కానీ ఐబిడి వ్యాక్సిన్ కూడా వేస్తాను. ఐబిడి వ్యాక్సిన్ ఒక వన్ వీక్ ఆగిన తర్వాత మళ్ళీ ఫోల్ ఫ్యాక్స్ వ్యాక్సిన్ వేస్తాను. ట్వంటీ వన్ డేస్ అప్పుడు ఫోల్ ఫ్యాక్స్ వ్యాక్సిన్ వేస్తాను. అన్ని వ్యాక్సిన్స్ అయితే ప్రాపర్గా వేసుకోవాలి, ఎందుకంటే ఏ టైంలో ఏమయ్యో తెలుస్తలేదు కాబట్టి మనం కంపల్సరీ అయితే అన్ని వ్యాక్సిన్ అయితే ప్రాపర్గా వేసుకోవాలి. వేసుకుంటే మనకే మంచిది. చూడండి, కోడిపిల్లలు అయితే ఐదుకి ఐదు మాత్రం చాలా హెల్తీగా అయితే ఉన్నాయి. ఫీడ్ కూడా బాగా తీసుకున్నాయి. ఫీడ్ తీసుకుంటేనే కోడిపిల్లలు హెల్తీగా ఉంటున్నాయి. ఇక చూడండి, మన ఫీడ్ కనుక వాడితే అసలు మెడిసిన్ వాడే అవసరం అయితే ఉండదు. వ్యాక్సిన్ వేసుకుంటే సరిపోతుంది, ఇంకా మెడిసిన్స్ వాడే అవసరం అయితే ఉండదు, ఎందుకంటే మన ఫీడ్ అట్లా ఉంటుంది. ఐదు కోడిపిల్లకి ఐదు అయితే మంచి యాక్టివ్గా అయితే ఉన్నాయి. చూడండి, ఒక్కదాని రెప్పలు కూడా కిందికి అయితే వెళ్ళలేదు, ఒక్కదాని రెప్ప కూడా కింద పడలేదు. అన్నీ కూడా ఐదుటికి ఐదు మంచి హెల్తీగా ఉన్నాయి, యాక్టివ్గా ఉన్నాయి, ఏ ప్రాబ్లం అయితే లేదు. కంపల్సరీ ఫోల్ ఫ్యాక్స్ వ్యాక్సిన్ అయితే వేసుకోవాలి. అది వేసుకోకుంటే అయితే కష్టం అవుతుంది, ఎందుకంటే ఫోల్ ఫ్యాక్స్ వచ్చిందంటే కథమే.